ప్రస్తావించే టైంలోనే అటువైపు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి జగన్ రెడ్డి గారు ఇట్లా అంటాడు అధ్యక్ష, ఇట్లా అంటాడు అధ్యక్ష. ఒక నిమిషం కాలేదు అధ్యక్ష, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు అధ్యక్ష. వాళ్ళు ఎందుకంటున్నారు తెలియక ముందుకు వచ్చారు అధ్యక్ష. గవర్నర్ ముందుకొచ్చి వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏం అధ్యక్ష, ఫ్లై కార్డులు పెడుతున్నారు అధ్యక్ష, నినాదాలు ఇస్తున్నారు అధ్యక్ష.
నాయుడు గారు please please conclude.
దీనికి సంబంధించి ఏంటని మేము విచిత్రంగా చూస్తే టీవీలో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా ప్రజలు టీవీలో చూశారు అధ్యక్ష.
Please please
వాళ్ళు నిర్వర్తించినటువంటి ఆ పనుల వల్ల చీదరించుకున్నారు అధ్యక్ష. మొన్ననే ఎనిమిది ఎనిమిది నెలల క్రితం నూట యాభై నాలుగు సీట్ల నుంచి పదకొండు సీట్లకి పరిమితం చేసిన వాళ్ళు బుద్ధి రాలేదు అధ్యక్ష.
please please conclude చేయండి ప్లీజ్. నాయుడు గారు ప్లీజ్ కంక్లూడ్.
నేను ఆశ్చర్యపోయాను అధ్యక్ష. వాళ్ళు అడిగింది ఏంటంటే ఫ్లై కార్డులు కానీ ఎందుకు వచ్చారని నేను విచారణ చేసిన అధ్యక్ష. వాళ్ళు ప్రత్యక్ష ప్రతిపక్ష హోదా కావాలంటే అధ్యక్ష, సిగ్గుండాలి అధ్యక్ష వాళ్ళకి. ఆ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకి ప్రతిపక్ష హోదా కోసం ఫ్లై కార్డులు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకోవడం సిగ్గుగా ఉంది అధ్యక్ష.
నాయుడు గారు కాంట్రవర్సీ చేయకండి ప్లీజ్, మీరు కాంట్రవర్సీ చేయకండి, మీరు ముగించండి.
మాలాంటి కొంతమంది తెలుసుకోవడానికి ఈ సభ ద్వారా నేర్చుకోవాలని వచ్చిన వాళ్ళందరికీ తల వంచుకునే పరిస్థితి నిన్న కనపడింది అధ్యక్ష.
Okay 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 please
ప్రజలందరూ కూడా చీదరించుకునే పరిస్థితి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా ఇస్తే సభలకు వస్తాను, లేకుంటే Pulivendula పోతానని ఈరోజు పులివెందుల పోయాడు అధ్యక్ష.
please Naidu గారు మీరు క్లోజ్ చేయండి.
కౌన్సిల్ ఏమో అక్కడ అసెంబ్లీలో మెంబర్ లేకుండా ఇక్కడ కౌన్సిల్లో మెంబర్లు పంపుతూ ఈరోజు డ్రామాలు నడిపిస్తున్నాడు అధ్యక్ష.
మీరు సంబంధం లేని సబ్జెక్ట్ మాట్లాడకండి
ప్రజల కోసం పోరాడితే, ప్రజల పక్షాన పోరాడితే ప్రజలు గౌరవిస్తారు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చిన పదకొండు సీట్ల అధ్యక్ష.
ప్లీజ్. కూర్చోండి కూర్చోండి.
దానికే కోర్టుకు వెళ్ళాడు, దానికి సంబంధించి ధర్నాలు చేపిస్తున్నాడు, కథలు చెప్తున్నాడు అధ్యక్ష.
నాయుడు గారు క్లోజ్ చేయండి.
ఆయనకు ఇదే విధంగా ప్రవర్తిస్తే పదకొండు సీట్ల నుంచి ఒక్క సీటుకి ప్రజలు పరిమితం చేస్తారు.